Janasena అధినేత Pawan Kalyan రాజకీయ ప్రస్థానం ఎప్పుడూ ప్రత్యేకంగానే ఉంటుంది. ఆయన మాటలు, చేతలు ఒక్కోసారి ఒక్కోలా ఉండడం సాధారణ విషయంగా మారిపోయింది. అయితే తాజాగా ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu విషయంలో Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు భిన్నంగా ఉండడం గమనార్హం. chandrababu naidu లేనప్పుడు జన సైనికుల సమావేశాల్లో Pawan Kalyan వీరావేశంతో మాట్లాడతారు. మనం నిలదొక్కున్నాం, 40 ఏళ్ల tdpని చంద్రబాబును నిలబెట్టాం అంటూ తన పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతారు. జనసేన బలం, తమ పాత్ర ఎంత ముఖ్యమైనదో ఆయన గట్టిగా చెబుతారు. అదే సమయంలో chandrababu naidu సమక్షంలో జరిగే ప్రభుత్వ కార్యక్రమాల్లో Pawan Kalyan పూర్తిగా భిన్నమైన స్వరం వినిపిస్తారు. మనకు సత్తా లేదు, సత్తా లేనప్పుడు 2014 నుంచి చంద్రబాబుకు మద్దతిచ్చాం, ఓట్లు చీలకుండా ఉండేందుకే ఇలా చేశాను అంటూ ఆయన తన బలహీనతను ఒప్పుకుంటారు. అంతేకాకుండా చంద్రబాబుకు మద్దతివ్వడానికి గల కారణాలను వివరిస్తారు. Pawan Kalyan యొక్క ఈ రెండు వేరువేరు మాటలను నెటిజన్లు ఇప్పుడు ఎత్తి చూపుతున్నారు. రెండు వీడియోలను కలిపి పోల్చి చూపిస్తూ Pawan Kalyan తన సొంత జన సైనికులను మరియు ప్రజలను మోసం చేస్తున్నారని తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. ఒకసారి తామే tdpని కాపాడామని గొప్పలు చెప్పుకోవడం, మరోసారి తమకు సత్తా లేదని చేతులెత్తేయడం ఆయన ద్వంద్వ వైఖరికి నిదర్శనమని విమర్శిస్తున్నారు. ఈ పరిణామం Pawan Kalyan యొక్క విశ్వసనీయతను ప్రశ్నార్థకం చేస్తోంది. ఒకవైపు తమ నాయకుడు బలమైన వాడని భావిస్తున్న జన సైనికులు ఈ మాటల మార్పుతో అయోమయానికి గురవుతున్నారు. మరోవైపు ప్రజలు కూడా Pawan Kalyan మాటలను ఎంతవరకు నమ్మాలనే సందేహంలో ఉన్నారు. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు సహజమే కావచ్చు, కానీ ఒకే వ్యక్తి సందర్భాన్ని బట్టి పూర్తి భిన్నమైన మాటలు మాట్లాడడం ఆయన రాజకీయ భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉంది. Pawan Kalyan ఈ విమర్శలను ఎలా ఎదుర్కొంటారో, తన మాటలకు ఎలా సమర్థించుకుంటారో వేచి చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన మాటల గారడి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
మనం నిలదొక్కుకున్నాం. మనం నిలదొక్కుకోవటమే కాకుండా 4 దశాబ్దాల tdp పార్టీని కూడా నిలబెట్టాం.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు,
ఇరగదీసావు కదరా.
అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని 2014 నుంచి నేను అదే పని చేశాను. 2014 నుంచి నేను అదే పని చేశాను.
ఇంతకుముందు కలిసి ఒకటేసారి కలిసి పోటీ చేసి మోసం చేశారు ప్రజలను. ఇప్పుడు విడిపోయినట్టుగా నటించి మోసం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది.
2014 నుంచి నేను అదే పని చేశాను.
అర్థమైందా రాజా? అర్థమైందా రాజా?